నమస్కారం, SNNEWSకు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ పార్టీల అభ్యర్థుల గెలుపు కోసం ఇసనాక శ్రీవాణి శుక్రవారం ఉదయం ఇలుపూరు పంచాయతీ నందు ఇంటింట ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆమె వెంట మహిళలు, పురుషులు కూడా పాల్గొని తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందే సంక్షేమ కార్యక్రమాలను వివరించి మీ అమూల్యమైన ఓటుని ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ మరియు ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావులకు వేసి వారిద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు.
బాగా తిరిగినాడు.
ఒక ఓటు తెలుగుదేశానికి, ఒక ఓటు బీజేపీకి. తెలుగుదేశానికి ఒక ఓటు బీజేపీకి. నువ్వు నీకు కూడా ఇయ్యాలా మళ్ళీ నాకు ఇయ్యని ఏడమంటావా? అట్టనే కాదు, ఏ ఊర్రా నువ్వు? తెలుగుదేశానికి, ఒకటి ఒకటి తెలుగుదేశానికి, ఒకటి బీజేపీకి.
సమానార్థంగా
తెలుగుదేశానికి ఒకటి బీజేపీ. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తరిమేసినారు. ఇంకేడవ దగ్గర ఉండాలి కదా, మిమ్మల్ని కాపాడాలి, నేను ఏడవ దగ్గర ఉండాలి కదా, అందుకని మీకోసం చెప్పా. తెలుగుదేశానికి వేయండి, ఒకటి బీజేపీకి.
ఫ్రీగా కూడా
తెలుగుదేశానికి వేయండి, ఒక ఓటు బీజేపీ.
హర్షవర్ధన్ రెడ్డి గారు భార్య వచ్చారని చెప్పు.
ఒక ఓటు తెలుగుదేశానికి వేయండి, ఒక ఓటు బీజేపీకి వేయండి.
వస్తాడు వస్తాడు వస్తాడు. రాయా తమ్ముడా రా.
తీసుకో తీసుకో. తెలుగుదేశానికి వేయండి, ఒక ఓటు బీజేపీకి అండి. మాది కోటపూడి హర్షవర్ధన్ రెడ్డి నింటారు పేరు.
ఈయనకి తెలుసులే.
ఒక ఓటు తెలుగుదేశానికి అయ్యి, ఒక ఓటు బీజేపీకి.
బీజేపీకి.
ఒక ఓటు తెలుగుదేశానికి వేయండి, ఒక ఓటు బీజేపీకి వేయండి. ఒక ఓటు సైకిల్కి వేయండి అమ్మా, ఒక ఓటు బీజేపీకి.
బీజేపీకి.
కమలం కమలం గుర్తు. ఒక ఓటు తెలుగుదేశానికి వేయండి అమ్మా, ఒక ఓటు బీజేపీకి వేయండి.